హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ప్రజల చేత ఎన్నుకోబడిన చంద్రబాబు నాయుడు కా ఒక్కరే కాదమ్మా సీఎం. అదే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇదే ప్రజల చేత ఎన్నుకోబడిన సీఎం కూడా జగన్మోహన్ రెడ్డి. మరి ఆ జగన్మోహన్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడే మాటలు కరెక్ట్గా లేవు. ఈ విషయం కూడా మీరు గుర్తు పెట్టుకొని మాట్లాడాలి. ఏదో చెప్పారు కదా అనిత గారు, మీరు జగన్మోహన్ రెడ్డి అంటే ఈ పాటికి అమ్మఒడి వచ్చేది, వసతి దీవెన వచ్చేది అనేసి రైతన్నలకి రై రైతులకు సంబంధించిన సబ్సిడీ వచ్చేది అనేసి. అవును, హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ వాస్తవం. ఈ పాటికి మా జగనన్న గవర్నమెంటే వచ్చినుంటే, మా గవర్నమెంటే వచ్చినుంటే ఈ పాటికి ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా అన్నీ జరిగిపోయేటివి. మరి మీ కూటమి గవర్నమెంట్ వచ్చి ఇన్ని రోజులు అవుతున్న జనాల మీద మీ మీరు చంపే వాటి మీద మీ ప్రతాపం చూపిస్తున్నారు, కానీ మీరు ఇచ్చిన హామీల మీద చూపించారేంటి? మీరు అవి నెరవేర్చండి. అవి నెరవేర్చి మేము ఇస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడినారని చెప్పి మాట్లాడండి. మీరు సూపర్ సిక్స్ అమలుపరచండి. ఎందుకు ఇన్ని రోజులు లేట్ చేస్తున్నారు? ఇచ్చాడు కాబట్టి చెప్పుకుంటున్నారు. ఏమి ఇకన మీరు డబ్బు కొట్టుకోగా లేని ఇచ్చిన వాళ్ళు చెప్పుకోకూడదా ఏంటి? చెప్తారు, బరాబర్ చెప్తాం. ఒక హోమ్ మినిస్టర్గా మీకు ఈ జనాలు ఇచ్చే విలువను ఎట్టి పరిస్థితుల్లో పోగొట్టుకోవాలని చూడొద్దండి. మీరు మాట్లాడిన మాటల వల్ల అది పోగొట్టుకున్న పరిస్థితి వస్తుందన్న ఉద్దేశంతో మీకు ఈ మాట చెప్తున్నాను అనిత గారు. మీకు వాల్యూ లేదు, మీరు కూర్చున్న ఆ కుర్చీకి వాల్యూ ఉంది. సో ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు మీరు మీ పర్సనల్గా ఏమన్నా ఉంటే కూడా మీరు కట్టుపెట్టి హద్దుల్లో ఉండి మాట్లాడాల్సి ఉంటుంది. ఒక ఒక ఎక్స్సీఎం అయిన జగన్మోహన్ రెడ్డిని ఒక సైకో అనడము, ఒక ఎక్స్సీఎం అయిన జగన్మోహన్ రెడ్డిని ఒక రాక్షసుడు, ఒక సైకో అని మీరు మాట్లాడిన ఈ ప్రెస్ మీట్లో రేపు మిమ్మల్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలు మాట్లాడే అవకాశం మీరే ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీకు మీ గవర్నమెంట్లో మీరు ఒక హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎంతవరకు లిమిట్స్లో ఉండి మాట్లాడితే అంత మంచిది మీకు, మీ గవర్నమెంట్కి. లేదంటే మీరే ఈ రాష్ట్ర ప్రజలకి నేర్పించిన వాళ్ళు అవుతారు అనేది కూడా గుర్తుపెట్టుకోండి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మీరు అపోజిషన్లో ఉండి మాట్లాడడం వేరు, ఇప్పుడు అధికార పక్షంలో ఉండి ఒక ఎక్స్ఎంఏ ఒక ఎక్స్సీఎంని పట్టుకొని మీరు ఇలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. సీఎం కుర్చీలో కూర్చునేదానికి సొంత బాబాయిని కూడా హత్య చేయించిన వ్యక్తి అన్నారు కదా, ఆ రోజు వివేకానంద రెడ్డి మర్డర్ జరిగినప్పుడు మీ టీడీపీ గవర్నమెంటే అధికారంలో ఉంది. ఈ రోజు కూడా మీ టీడీపీ గవర్నమెంటే ఉంది. ఇదే విషయం మీద నేను మళ్ళీ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను. యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా మీరు ఉన్నారు అనేసి నేను పదే పదే చెప్పుకుంటున్నారు కాబట్టి మీరు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడే ఆ వివేకానంద రెడ్డికి సంబంధించిన హత్య కేసులో మీరన్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా కూడా సరే ఆ హత్యకి సంబంధించిన వాళ్ళని మీరు బయట పెట్టగలుగుతారా? ఇది మీ ఒక్కరికే కాదు, మీ కూటమి గవర్నమెంట్కి అందరికీ కూడా సరే. ఒక వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అభిమాను అభిమానురాలుగా నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నా, మీరు బయట పెట్టగలుగుతారా? ఒక సామాన్యురాలుగా అడుగుతున్నా, ఒక సామాన్యురాలుగా అడుగుతున్నా, మీరు బయట పెట్టగలుగుతారా అనిత గారు? అంతేకాదు, గులకరాయిని ఎవరు విసిరిచ్చారో, కోడికత్తి ద్వారా ఎవరిని ఎవరు చంపించాలని ట్రై చేశారో కూడా తెలుసు కాబట్టే మా జగనన్నే పొడిపించుకొని, మా జగనన్నే మా జగనన్నని కొట్టించుకునేసి చీప్ ట్రిక్స్, చీప్ డ్రామాలు ఆడే అలవాటు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళకి లేదు. ఎవరికుందో కూడా ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఈరోజు మీ బాధ అంతా దేనికోసం అనిత గారు? ఈవినింగ్ ఈవినింగ్ అయితే గవర్నర్ గారిని కలిసి ఒక ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాల మీద ఒక వినతి పత్రం ఇస్తారు. అలాగే బుధవారం రోజు వెళ్ళి నేషనల్ ఛానల్స్ కవర్ చేసేలాగా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది విత్ విట్నెస్తో, విత్ మీరు అన్నట్టు ఆధారాలతో, ఏమున్నాయి ఆధారాలు కావాలన్నారు కదా, ఆ ఆధారాలు పెట్టుకొని అక్కడ నేషనల్ ఛానల్స్లో చెప్పే చెప్తారు. మీరు కూడా వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి, వెళ్తామన్నా ఎస్ నేను కూడా వెళ్తాను అంటున్నారు కదా, వెళ్ళండి. ఎవరు మిమ్మల్ని ఆపేది? మిమ్మల్ని, పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఎవరు ఆపుతారు? అడ్డా ఆప మీదే గవర్నమెంట్, కమాన్ వెళ్ళండి. వెళ్ళి మీరు కూడా మీ మీకు ఏమేమి ఉన్నాయో అవన్నీ పెట్టి అడగండి. ఎవడు కాదన్నాడు? దానికి ఇక్కడ పెట్టడం ఎందుకు ప్రెస్ మీట్? అంత భయం ఉందా వెళ్తానంటే? మీరు మీరేదో చెప్పడానికి వచ్చినట్లేదు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెడితే మీకేదో నష్టం జరుగుతుంది, మీరెక్కడ చేసే వాటిని బయటపడతాయి అన్న ఉద్దేశంతో మీరు దాన్ని ఆపేయాలా అన్న ఉద్దేశంతో ఇక్కడ బురద జల్లే కార్యక్రమానికి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినట్టుంది జనాలల్లో.